ఇచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం, ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయా.
అన్న, ఒక్క 2 నిమిషాలు. ఇచ్చేసిన మీడియా సోదరులకి, అదేవిధంగా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. 27వ వార్డు మసీద్పూర్ ఏరియాలో ఈరోజు 15 ఫైనాన్స్ లో సుమారుగా 15 లక్షల ఖర్చుతో సీసీ రోడ్లు, డ్రైన్లు వేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తాను. గతంలో గడప గడపకు వచ్చినప్పుడు కూడా చాలా మంది ఈ రోడ్డు సమస్యలు మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అంటే గతంలోనే 15 ఫైనాన్స్ పెట్టినప్పటికీ శాంక్షన్ కొంచెం లేట్ రావడంతో ఈ రోజు శాంక్షన్స్, టెండర్స్ కూడా పూర్తి చేసుకుని షెఫీ అనే కాంట్రాక్టర్ గారు వర్క్ చేస్తా ఉన్నారు. ఈ 10 లక్షలు వచ్చేసి సీసీ రోడ్డు, 5 లక్షలు వచ్చేసి డ్రైన్ కింద ఈ అభివృద్ధి పనులు చేయడం అనేది జరుగుతా ఉంది. సుమారుగా 6 పైన అంటే 20 నుంచి 30 వార్డుల వరకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కింద చూపించడం కూడా, ఎందుకంటే ఇవన్నీ మేమంతా దాపెట్టుకున్న అవి అదేవిధంగా ఎక్కడ లేవో ఎక్కడ ఉన్నాయనేది కూడా ప్రతిదీ మున్సిపాలిటీలో ఉంటది కానీ ఉంటదని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకునే విధంగానే ఈ గడపలో భాగంగా కానీ.
వర్కులు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. చాలా మంది అభివృద్ధిలో రోడ్లు రోడ్లు చిన్న సాంద్రతలు అయితే లేవు. 80% వరకు గతంలో ఎన్నికల్లో మాట ఇచ్చిన రోడ్డు డ్రైన్లు వేయడం కూడా జరుగుతూ ఉందనేది కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మేము ఎప్పుడైతే 2019 ఎలక్షన్ క్యాంపెయిన్కి పోయినప్పుడు చాలా మంది అడిగినారు, మా ఏరియాలో లేవు. ఇప్పటికీ ఈ రోజు ఇంకో వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియకపోయినప్పటికీ మేము ఆధునిక కమిట్మెంట్తో ఒక కమిట్మెంట్తో పనిచేస్తామనేది కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ టైంలో కూడా మేము వర్క్ని తీసుకొచ్చి చేయడం కూడా అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారి జీజీఎంపీకి గడప గడప మన ప్రభుత్వం పంపించడం ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వర్కులు చేయడం కూడా జరుగుతూ ఉందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలు కూడా అందరు గమనించాల్సింది ఏంటంటే గతంలో 2019లో మీ వీధులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఒకసారి చూసుకొని ఓట్లు వేయాలనేది కూడా ఆలోచన చేసి ఓట్లు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.